నమస్కారం అండి అందరికీ శరణార్థి. నేను మీ మానస. నన్ను కొంతమంది అడుగుతున్నారు, అక్క నాకు జుట్టు అట్లు కడుతున్నాయి, ఎక్కడికి వెళ్ళినా yellamma thalli అంటున్నారు, నీకు yellamma thalli వస్తుంది అంటున్నారు, ఎంటికలు అట్లు కడుతున్నాయి, పండుగ చేయాలంటున్నారు, గద్దేయాలంటున్నారు, అసలు ammavaaru మాకు కొత్త కొన్ని సంవత్సరాలుగా లేదు అని అని ఇంతవరకు మేము ఎప్పుడు పండగ కూడా చేయలేదమ్మా. పండగ చేయకున్నా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా yellamma thalli ఉంది, yellamma thalli పండుగ చేయాలంటున్నారు, జుట్టు అట్లు కడుతుంది అక్క, చాలా ఇబ్బంది అవుతుంది, జుట్టు వల్ల కూడా ఇబ్బంది అవుతుంది, తరచుగా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, తరచుగా ఇబ్బంది అవుతుంది, తరచుగా నీరసంగా ఉంటున్నానమ్మ, కాకపోతే నోటి నుంచి మాట రావట్లేదు, వట్టిగానే కల్ మత్తు కూడా లేదు, ఏం లేదు, కానీ ఆరోగ్యం బాగుండట్లేదు అమ్మ, అస్సలు బాగుండట్లేదు. నాకు ammavaaru ఏం రావట్లేదు కానీ నా ఆరోగ్యం బాగుండట్లేదు. పండుగ ఎక్కడికి వెళ్ళినా పండుగ చేయాలంటున్నారు, ఇంట్లో పరిస్థితులు ఏం బాగలేవు. కాకపోతే మా ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు, మాకు పండుగ చేయనీకి అమ్మ లేదు, ఇన్ని రోజులు లేనిది అమ్మని మేము ఎప్పుడు ఇట్లా ఎలా చేయాలని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అమ్మ మాకు ఇన్ని రోజుల కంచెలు yellamma thalli లేదు, అలాంటి మేము ఎలా చేయాలి పండుగ, ఎక్కడికి వెళ్ళినా ammavaaru అంటున్నారు, ఎల్లమ్మని అని అంటున్నారు, ఎల్లమ్మ పండుగ చేస్తేనే సర్దుకుంటుంది సంసారం అంటున్నారమ్మ, ఎలా మరి ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి చాలామందికి సందేహాలు ఉన్నాయి. నన్ను వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఇదే ప్రశ్న చేస్తున్నారు, youtube లో కూడా మెసేజ్ చేస్తున్నారు, అమ్మ మా ఇంట్లో అప్పట్లో లేదు ఎల్లమ్మ, ఇప్పుడు ఉంది, జుట్లు కూడా అట్లు కడుతున్నాయి, కాకపోతే అమ్మ రావట్లేదు, నోటి నుంచి మాటలు రావట్లేదు, అసలు నాకు అమ్మ రానే రావట్లేదు, కానీ ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, నా ఆరోగ్య పరిస్థితులు కూడా బాగాలేవు, తరచుగా అనారోగ్య సమస్యలు వస్తున్నాయమ్మ, కాళ్ళు గుంజుతున్నాయమ్మ, లేకపోతే నీరసంగా ఉంటుందమ్మా అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. అయితే ఈరోజు ఆ అమ్మ yellamma thalli గురించి నేను చెప్తున్నాను. మీ yellamma thalli మీ ఇంట్లో లేకపోవచ్చు, గత కొన్ని సంవత్సరాలుగా మీరు లేదని అనుకుంటున్నారు. కాకపోతే అమ్మవారికి సంవత్సరం సంవత్సరం ఇంట్లో పండుగ చేస్తారు కదా, సంవత్సరం సంవత్సరం గుడాలు పోసి అమ్మకి చేసి, కొంతమంది గుడాలు పోసి కోడిని కోసుకుంటారు, కొంతమంది ఉన్నారు, కొంతమంది వట్టిగానే గుడాలు కలు మందు మందు శాఖ లేకపోతే కలు శాఖ పోసి అమ్మవారికి వట్టి చేపలతో పెట్టి కొంతమంది చేస్తారు సంవత్సరం సంవత్సరానికి అమ్మవారి పుణ్యంలకు అలా చేస్తారు. కొంతమంది చేసుకొని కూడా చేసుకోలేరు, అట్లాంటి వాళ్ళకు కూడా ఎల్లమ్మ రావచ్చు. ఎందుకు అంటే అయితే మీ ఇంట్లో లేకపోయినా కూడా మీరు కొత్తగా ఇల్లు కొనుక్కోవడం వల్ల, లేకపోతే కొత్తగా అక్కడ మీరు జాగ కొనుక్కోవడం వల్ల, వాళ్ళ ఇంట్లో వెళ్ళిపోయిన వాళ్ళకి అంటే yellamma thalli ఇప్పుడు మీరు ఏమైనా కొత్తగా ఇల్లు కొనుక్కున్నారు, మాకు ఇన్ని రోజులుగా ఎల్లమ్మ లేదు, కాకపోతే మీరు ఆ ఇంట్లోకి వెళ్ళిన కంచె తరచుగా ఇబ్బందులు అవుతున్నాయి. కొంత కొంతమందికి ఆ ఇంట్లో కూడా పుట్ట కూడా మెలుస్తుంది అన్నట్టు, కొంతమందికి అమ్మ ఉంటే పుట్ట కనబడడం, చేతల్లా కనబడడం అట్లా జరుగుతుంది. ఆ అమ్మ మీ ఇంట్లో మీకు లేవు లేకపోవచ్చు, కాకపోతే మీరు ఆ కొన్న ఇల్లు, కొత్తగా మీరు ఇల్లు కొనుక్కుంటారు కదా, ఆ కొత్త ఇంట్లో ఉండొచ్చు ఆ yellamma thalli. దానివల్ల ఇప్పుడు మీరు ఆ ఇంట్లో ఉంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది అవుతుంది. అమ్మ మిమ్మల్ని కోరుతుంది పండుగ చేయమని. అందరికైతే సొంత ప్లేసెస్ అయితే ఎక్కడి నుంచి అయినా కొనుక్కొనే ఉంటారు కదండి.
ఇప్పుడు కొత్త ఇల్లు కొనుక్కుంటారు, జాగాలు కొనుక్కుంటారు. అక్కడ ఇల్లు కొనుక్కునే దగ్గర కూడా ఆ ఇంట్లో కొంతమందికి ఎల్లమ్మ ఉంటుంది, కొంతమందికి దుర్గమ్మ ఉంటుంది, కొంతమందికి ఉప్పలమ్మ ఉంటుంది. అక్కడ అట్లా దేవుళ్ళు ఉన్నా కూడా వాళ్ళు వదిలేసిపోయినా కూడా ఆ అమ్మవార్లు మన మనం ఉంటున్నాం కాబట్టి మన మనతోటి అడుగుతుంది అన్నట్టు పండుగ చేయమని, మమ్మల్ని కొలుచుకోమని చెప్పేసి అమ్మవార్లు అడుగుతారండి. అలా జరుగుతుంది. మీరు అమ్మవార్లను అలా మీరు ఇంటి దగ్గర మీరు ఒకవేళ మీ ఇక్కడ అంటే కొత్తగా మీరు ఇళ్ళ ఇంటికి వచ్చినా లేకపోతే కొత్తగా మీరు ఇల్లు తీసుకున్నా అక్కడ పోయిన కాంచెలు బాగుండట్లేదు, అమ్మవారు ఉంది, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాలకు ఒక ఒక టూ త్రీ ఫోర్ ఇయర్స్ వరకు బాగున్నారు, తర్వాత ఫోర్ ఇయర్స్ నుంచి బాగాలేదు అనుకోకుండా ఆ జుట్లు కట్టడం, ఎంటికలు కట్టడం, అట్లు కట్టడం కూడా జరుగుతుంది. అయితే ఎందుకు అమ్మవారు అట్లు కడుతుందంటే, ఎంటికలు అట్లు కడతాయంటే కొన్ని సంవత్సరాలుగా అమ్మవారికి ఉగ్రరూపం కోపంతో దాల్చి అమ్మవారికి కోపం వస్తుంది. అలా అమ్మవారు ఒకరిని ఎన్నుకుంటుంది. ఎన్నుకున్నప్పుడు ఆ ఎవరైతే భక్తి మార్గంలో వెళ్ళేవారు, ఎవరైతే మంచి మార్గంలో ఉండేవాళ్ళని అమ్మ ఎన్నుకొని వాళ్ళ ఒంటి మీదకి వస్తుంది. లేకపోతే రాకపోయినా కానీ అమ్మ చూపిస్తుంది, కళలలో నీళ్ళలో చూపిస్తుంది, నేను ఇక్కడ ఉన్నాను, నన్ను కొలుచుకోండి, నేను ఉన్నాను, నన్ను పండుగ చేసుకోండి, మీకు అర్కత్ బరకత్ ఇస్తా, నేను నేను నన్ను కొలుచుకుంటే నీకు అన్ని మంచి చేస్తుంది అని చెప్పేసి అమ్మ కళలో కనబడడం, అమ్మవారి పుట్టలు కనబడడం, లేకపోతే నేను ఇక్కడ ఉన్నా నా పండుగ చేయమని అమ్మ నీకు కళలో వచ్చి సూచనలు ఇవ్వడం అలా జరుగుతుంది. అలా దానివల్ల జుట్టు కూడా కొన్ని ఎంటికలు కడతాయి, అట్లు కడతాయి, ఆ జుట్లు అట్లు కడతాయి. అమ్మవారి పండుగ చే చేయమని అమ్మ కోరుకుంటుంది. కాబట్టి అలా మీ జుట్టు అట్లు కట్టినా కూడా కొంతమందికి ఫస్ట్లో వస్తుంది అమ్మవారు, తర్వాత రాకుండా కూడా ఉంటుంది. అమ్మవారు కొంతమందికి వచ్చిన తర్వాత కూడా అంటే ఎక్కడికైనా వెళ్ళినా లేకపోతే ఎవరి దగ్గర ఇచ్చిన దగ్గర వెళ్ళినా వాళ్ళు ఏమైనా చేయడం వల్ల కూడా ఆగిపోతుంది మీకు అమ్మవారు కూడా. అలా మీకు అప్పుడు వచ్చి ఇప్పుడు రాకపోయినా కూడా దానికి బాధపడాల్సిన అవసరం లేదు. మీరు పండుగ చేయకుంటే ఉంటే మాత్రం దయచేసి పండుగలు చేసుకోండి. అమ్మవారికి ఎల్లమ్మ పండుగ చేయండి. అమ్మ మిమ్మల్ని ఏది కోరుకుంటుందో అలా చేయండి. పండుగ పండుగ చేసి అమ్మవారిని నిలుపుకోండి, చాలా మంచి జరుగుతుంది. అయితే జుట్టు అట్లు పడుతుంది, చికాకు చికాకు ఉంది. కొంతమందికి పుట్ట అయితే ఎక్కడ పడితే అక్కడ పెడుతుంది అమ్మవారి ఇంట్లో, చాలా పెద్దగా కూడా పెడుతుంది. అలా పుట్ట తీయడం, లేకపోతే పుట్టను కూలగొట్టడం, ఇంట్లో అంతా ఎవరు చూసినా కూడా పుట్ట పుట్ట అంటున్నారు, వేరే వాళ్ళ కోసం మీరు ఇబ్బంది పడి ఇదంతా చేతులు అని వేరే వాళ్ళ మాటలు నమ్మి అదంతా కూలగొట్టడం, అంతా చెదల్ని చెదలు తీసి పారేయడం, చెదలు అనుకొని పారేయడం మాత్రం చేయకండి. అది చెదలు కాదు, అమ్మవారు అన్నట్టు. అమ్మవారు పిలిచిందని తెలుసుకు తెలుసుకోవడం ఎలా అంటే, అమ్మ వచ్చే ముందు మీకు పాము కనబడుతుందండి, తరచుగా పాము కనబడుతుంది, కలలో కనబడుతుంది, మీ ఇంట్లో కూడా వచ్చి వెళ్తుంది అమ్మ, పుట్ట పెడుతుంది. ఆ పుట్ట అనేది పో రోజు రోజుకి మీరు పండగ చేసేదాకా రోజు రోజుకి పుట్ట అనేది పెద్ద పెరుగుతూనే ఉంటుందండి. మీరు అక్కడ ఒకవేళ మీరు పుట్టను కూలగొట్టినా కూడా మళ్ళీ ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గనైతే తగ్గదు. కాబట్టి అమ్మవారికి మీరు పండుగ చేస్తేనే అమ్మ మిమ్మల్ని ఆ పుట్ట మళ్ళీ పెరగ పండుగ చేసేదాకా అమ్మవారి పుట్ట పెరగకుండా అలానే ఉంటుంది. కాబట్టి మీరు పండుగ చేసుకోండి. ఎంటుకలు అట్లు కడుతున్నాయంటే దానికి అమ్మవారి లీలలే, అమ్మవారి లీల వల్లనే ఎంటుకలు అట్లు పడతాయండి. అయితే మాకు దేవుడు రావట్లేదు, మరి అట్లు కట్టిన వాళ్ళందరికీ దేవుడు అంటే జుట్టు అట్టు కట్టిన వాళ్ళందరికీ దేవుడు వస్తుంది అంటే అందరికీ రావాలని లేదు, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. అయితే మన జుట్టు అట్లు కడుతుంది కదా అమ్మ నా దగ్గర ఉందా, నా ఒంట్లో ఉందా అని నన్ను ఇద్దరు ముగ్గురు కూడా అడిగారు. కాకపోతే అందరికీ అమ్మ అనేది రాదు. అమ్మ మీరు కోరుకుంటారు, మీరు కోరుకుంటే కదా అమ్మ వచ్చేది. అమ్మ మనల్ని కోరుకుంటుంది, అమ్మ మనకు వస్తుంది. అయితే కొంతమంది చాలా గట్టిగా అనుకుంటారు, అమ్మ నాకు రావాలి రావాలి అని చాలా పూజలు చేస్తారు, అమ్మవారిని మొక్కుతారు. కాకపోతే అమ్మవారి అనుగ్రహం మనకుంటే ఆ అమ్మ మన మీదికి వస్తుంది. లేదు అనుకుంటే మాత్రం మనం అసలు దైవం అంటే నమ్మని వాళ్ళకు కూడా అమ్మ రావడం కూడా జరుగుతుంది. అమ్మ మనల్ని అనుకుంటుంది, మనం అమ్మని అనుకోవడం కాదు. అలా దానివల్ల మనకు దేవుడు వస్తాడు. అయితే మీరు కొన్ని కొన్ని సంవత్సరాలుగా చెప్పాను కదా, మీ ఇంట్లో వాయిదా వేసినా కూడా, లేకపోతే మీ ఇంట్లో పండుగ చేయకుండా ఆపినా కూడా పండుగ చేసుకోండి. దానివల్ల కూడా జుట్టు అట్లు కడతాయి. ఒకవేళ ఫస్ట్ స్టార్టింగ్లో మీకు వచ్చింది అమ్మ ఇప్పుడు రావట్లేదు అంటే మాత్రం బాధపడకండి. మీరు పండుగ చేసి గ కొంతమంది గద్దె అడుగుతుంది, లేకపోతే పట్నం అడుగుతుంది అమ్మ. అమ్మ ఎలా అడిగితే అలా పట్నం వేసి అమ్మకు నచ్చినట్టు పండుగ చేసుకోండి. అమ్మకు నచ్చినట్టు పండుగ చేసుకుంటే అక్కడ పట్నం తొక్కే కాడ మీరు గవల దర్శనం వేసుకుంటే గవల దర్శనంతో అమ్మ రావచ్చు బయటికి. ఒకవేళ మీరు ఫస్ట్ వచ్చింది ఇప్పుడు రాలేదు అమ్మ అంటే మాత్రం గవల దర్శనం మీరు చేసుకోండి, పండుగ చేసుకోండి. ఆ పట్నం తొక్కేటప్పుడు అమ్మ మీకు ఖచ్చితంగా వస్తుంది, దానికి సందేహం ఏం లేదు. అమ్మవారి పండుగ చేసుకుంటేనే అంత మంచి జరుగుతుంది. లోకాలేలే తల్లి అమ్మ అందరినీ చల్లగా చూసే తల్లి, నా renuka yellamma thalli అందరినీ చల్లగా చూస్తుంది. ధన్యవాదాలు.